ఎందుకని అంత క్రూయల్ మెంటాలిటీగా ఎందుకు మారుతున్నారు?
సరైన మనిషితో ఉన్నప్పుడు వాళ్ళు సరైన బాటలో వెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆవిడ హౌస్ వైఫ్గా ఉండటానికి ఇష్టపడింది, ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, వదిలేయండి.
హ్మ్.
హౌస్ వైఫ్ అయితే ఏంటి తక్కువ? మనం ఎవరైనా సరే, అసలు ఉమెన్ అనే కాదు, ఎవరైనా ఒకళ్ళు బ్యాక్వర్డ్గా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేసి ట్రైన్ అప్ చేసి ముందుకు తీసుకురావాలి తప్ప ఎంపవర్ అనేది కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. విమెన్ని గౌరవంగా చూడండి, రెస్పెక్ట్ దెమ్.
హాయ్, హలో, నమస్తే. Welcome to Max TV. Women's Day స్పెషల్గా ఇవాళ స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆవిడెవరో కాదు, ఆధ్యాత్మికవేత్త, లైఫ్ కోచ్ శ్రీదేవి గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు happy women's day.
Thank you అమ్మా, wish you the same.
Thank you so much ma'am. మాట్లాడుకుంటే కనుక ఒకప్పటితో అంటే 30 years back, 40 years బ్యాక్తో పోల్చుకుంటే, బట్ ఇప్పుడు మహిళలందరూ కూడా బయటకు వస్తున్నారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు, అన్ని రంగాల్లో కూడా చాలా ఎంత అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఇటు ఫ్యామిలీ లైఫ్ని, ఇటు పర్సనల్ లైఫ్ని చాలా లీడ్ చేస్తూ ఉన్నారు. సో దీన్ని మీరు ఎలా చూస్తారు ఇప్పుడు?
ఒక రకంగా వారికి ఇది మంచి అవకాశము, వాళ్ళు హ్యాపీగా ఉంటే అది నిజంగా మంచి విషయమే మనకి.
హ్మ్. హ్మ్.
అయినప్పటికీ కొంత ఒత్తిళ్ళు కూడా ఎదుర్కొంటున్నారు.
అవునండి.
ఎందుకు అంటే ఇది ఒక డబల్ డ్యూటీలా అయిపోయింది వాళ్ళకి.
హ్మ్.
అయితే ఏంటంటే ఒకప్పటితో పోలిస్తే ఒక రకంగా ఇది మంచి మార్పే. ఎందుకు అంటే మనము చాలా వెనక్కి కనుక చరిత్రలోకి వెళ్ళి చూస్తే ఆడవాళ్ళకి చక్కటి రైట్స్ ఉండేవి ఇండియాలో.
ఓకే. హ్మ్.
ఇండియాలో మనము దేవుళ్ళనే అమ్మవార్లుగా కొలుస్తూ ఉంటాము. అందుకని ఏంటంటే స్త్రీకి ఒక గౌరవం ఉండేది.
హ్మ్. హ్మ్.
అయితే తర్వాత తర్వాత కాలంలో మనకి ఈ రకరకాల దండయాత్రల వల్ల, రకరకాల భయాల వల్ల ఆడవాళ్ళు ఇంటికి కన్ఫైన్ అయిపోయారు.
హ్మ్.
దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నెమ్మదిగా పురుషాధిక్య సమాజం అనేది ఒకటి పుట్టుకొచ్చింది.
హ్మ్.
సో ఈ సిచ్యువేషన్స్లో ఏంటంటే వాళ్ళు కూడా పాపం చాలా అణిగి ఉన్నట్టుగా ఫీలింగ్లో ఉన్నారు.
హ్మ్.
వీళ్ళని బయటికి తీసుకొచ్చేందుకు కొంతమంది ప్రోత్సహించడం వల్ల ఈరోజు దాదాపుగా ఏంటంటే ఎక్కడో మారుమూల ఉన్న కొన్ని ప్రదేశాల్లో తప్పిస్తే దాదాపుగా స్త్రీ అనేది వాళ్ళు బయటికి వచ్చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ ఇన్హిబిషన్స్, ఆ ఫియర్స్లో చాలా వరకు, అంటే ఇంకా సామాజికంగా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, అయినప్పటికీ వాళ్ళు బయటికి రాగలిగారు.
హ్మ్.
ఒక విధంగా చూసినట్టయితే ఇది మంచిదే.
ఓకే.
అయితే ఏంటంటే మరీ మితిమీరిన స్ట్రెస్ అవుతుంది వాళ్ళకి, ఇది మాత్రం కొంత ఇబ్బంది పడాల్సిన విషయమే.
హ్మ్. యాహ్!
అంత ప్రెషర్ని తీసుకోలేకపోవడం వల్ల కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి లైఫ్ చాలా ఛాలెంజింగ్గా తయారై వాళ్ళు వాళ్ళ పాత్రలన్నింటినీ సరిగ్గా నిర్వర్తించడంలో కొంత ఇబ్బంది పడుతున్నారు. అంటే ఒక తల్లిగా చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ ఒక కుటుంబాన్ని చూసుకోవాలి, మళ్ళీ ఒక ఆఫీస్ వర్క్ని బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్.
ఇందులో కొంత సమస్య, కొంత ఇబ్బంది ఉండడం అయితే నిజమే అది.
ఓకే.
అయితే ఈ టైంలో అంటే ఆడవాళ్ళు ప్రతి ఒక్కటి చేస్తున్నా కూడా మగవారి పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. బట్ వాళ్ళు సరిగానే ఉంటే నిజంగానే ఆడవాళ్ళంత స్ట్రెస్కు గురవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో వారు ఆడవారిని ఎలా ట్రీట్ చేయాలంటారు? ఎలాంటి బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది?
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఒక స్త్రీ పురుషుడు అనేది ఒక కాన్ఫ్లిక్ట్ ఇష్యూలో తయారైంది. మేం గొప్ప, లేకపోతే వాళ్ళు గొప్ప, మమ్మల్ని తక్కువ చేసి చూశారు, లేదంటే వాళ్ళు తక్కువగా ఉన్నారు, ఇలాంటి ఫీలింగ్ ఉండకూడదండి. ఎప్పుడు కూడా ఈ జెండర్ ఈక్వాలిటీ అంటున్నారు. ఈ ఈక్వాలిటీ కాన్సెప్ట్ కూడా తప్పే. ఎందుకు అంటే ఈక్వల్ ఎలా అవుతారు? ఒక స్త్రీ ఒక పురుషుడు ఎప్పటికీ ఈక్వల్ కాలేరు.
ఓకే.
అలానే ఎక్కువ తక్కువ కూడా కారు. ఎవరి గొప్పతనం వాళ్ళదే. ఇప్పుడు ఎంత ప్రయత్నించినా ఒక స్త్రీ తల్లిగా ఉండగలదు కానీ తండ్రిగా 100% చేయలేదు. అలాగే ఎంత చేసినప్పటికీ ఒక మగవాడు పిల్లల్ని కనేసో ఒక స్త్రీ చేసేవన్నీ చేయలేడు. అందుకని ఆయన పరంగా ఆయనది ఆయనకు ఉంటుంది, ఈవిడ పరంగా ఈవిడిది ఈవిడకు ఉంటుంది. ఈ సమానత్వము అనే పోరాటంలో ఏమవుతుందంటే నువ్వు ఉన్నట్టే నేను ఉంటాను అనుకోవటం తప్పండి. మనము మన ఫిజియలాజికల్గా మన శారీరకంగా మనకి ఎటువంటి ఇదైతే ప్రకృతి నుంచి వచ్చిందో దాన్ని మనము పాజిటివ్గానే తీసుకోవాలి తప్ప ఇదేదో నన్ను అణగదొక్కేయడానికే ఉంది అనుకోవడము తప్పు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ తప్పుడు ధోరణి ఒకటి స్త్రీలలో డెవలప్ అవుతుంది. ఇప్పుడు పిల్లల్ని కంటం అంటే ఒక చిరాకైన పని, ఈ సంసారం, ఈ ఫ్యామిలీ అంతా ఎందుకు, ఒక ఫ్రీడమ్ లైఫ్ కావాలి, అది అన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఈ ఈక్వాలిటీ కాన్సెప్ట్స్తోనే. అలానే ఏంటంటే మగవాళ్ళైనా కూడా అదే అర్థం చేసుకోవాలి. ఏంటంటే నేను ఏదో సంపాదిస్తున్నాను కాబట్టి నేను ఏదో చాలా గ్రేట్ అంటే కాదు, అది నీ డ్యూటీ, నువ్వు చేయలేనివి కొన్ని ఉన్నాయి, అది వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ గొప్పతనం. అలాగే నేను ఇవి చేస్తున్నాను కాబట్టి ఆయన కష్టపడి బయటికి వెళ్ళి సంపాదించి తెస్తున్నాడు కాబట్టి ఆయన కష్టాన్ని నేను గుర్తించి గౌరవించాలి అని ఈమె అనుకోవాలి. ఇట్లా మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది చాలా అవసరం.
ఓకే.
మ్యూచువల్గా ఒకళ్ళొకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకుని ఒకళ్ళ కష్టాలను ఇంకొకళ్ళు అర్థం చేసుకుంటే ఇవన్నీ రావండి. ఇకపోతే కెరియర్ ఓరియంటేషన్ అవి అంటే అది వాళ్ళ ఇష్టము. ఇప్పుడు ఇష్టం ఉండి సెలెక్ట్ చేసుకునేది కెరియర్, అంతేగాని మగవాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు మేము చేయటం లేదు కాబట్టి తక్కువ అయిపోయాం కనుక మేము ఉద్యోగం చేస్తామన్నది కరెక్ట్ కాదు. నువ్వు నిజంగా ఉద్యోగం చేయగలవా, నీకు ఇంట్రెస్ట్ ఉందా? ఇప్పుడు నేను ఒక స్త్రీగా నాకు డాక్టర్ అవ్వాలని చాలా ఇంట్రెస్ట్.
ఓకే.
సో నేను చాలా ఇంట్రెస్ట్తో చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి ఒక మంచి డాక్టర్ని అయ్యానంటే అది వేరు. కానీ ఏంటంటే ఆడపిల్లలు చదువుకోకపోతే ఎలా, ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు కదా అని నా పేరెంట్స్ బలవంతంగా నన్ను వేసేసి ఎలాగో అలా ఫీజు కట్టి నేను ఒక డాక్టర్ డిగ్రీ తెచ్చుకుంటే అది షో ఆఫ్ తప్పితే నిజంగా ఆ ప్రొఫెషన్ నేను జస్టిస్ ఏం చేసినంత ఉండదు. సో ఇలా ఉండకూడదండి.
ఓకే.
ఇది ఏంటంటే మగవాళ్ళు సపోర్ట్ అంటే ఇప్పుడు ఒక్కొక్క మగవాడు వంట చేయడం చాలా బాగా చేస్తాడు.
అవును.
అలాంటి సందర్భంలో ఒకవేళ ఒక హౌస్ హస్బెండ్గా ఒక పురుషుడు ఉన్నాడు అనుకోండి, స్త్రీ వెళ్ళి జాబ్ చేసి వచ్చిందనుకో నష్టమేం లేదు.
అలానే ఈవిడ హౌస్ వైఫ్గా ఉండి ఆయన జాబ్ చేసుకొచ్చాడు అనుకోండి, నష్టమేం లేదు. ఇదేంటంటే ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు అనుకరించటం, అందరికీ ఒకటే లాంటి రూల్ ఉండాలనుకోవడంతోనే ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. ఓకే.
ఎవరి కుటుంబం, ఎవరి వీలు, ఎవరి వెసులుబాటు వాళ్ళది.
హ్మ్.
ఇక్కడ కంపారిజన్స్ ఉండకూడదు, ఈక్వాలిటీ కోసం పోరాటం ఉండకూడదు. మ్యూచువల్ రెస్పెక్ట్, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది స్త్రీ పురుషుల మధ్య ఇద్దరికీ ఉండాలి, ఇద్దరికీ ఉండాలి.
హ్మ్.
మగవాడు ఇంట్లో ఉన్నంత మాత్రాన ఆడది చులకన చేయకూడదు, ఆడది ఇంట్లో ఉన్నంత మాత్రాన మగవాడు చేయకూడదు.
హ్మ్.
అలా ఒకవేళ ఇద్దరు వర్క్ చేయాల్సి వస్తే ఏం చేయాలనేది కూడా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
అలా ఉంటే ఈ సోకాల్డ్ ఇష్యూస్ అన్నీ సమసిపోతాయండి. అది లేకనే ఇవన్నీ.
హ్మ్. ఓకే. అలాగే మ్యామ్, చిన్నప్పటి నుంచి ఆడపిల్లలు ఎవరినో ఒకళ్ళు ఇన్‌స్పైర్ చేసుకొని పెరుగుతూనే ఉంటారు కదా!
అవును.
సో, మీ లైఫ్‌లో మీకు ఇన్‌స్పిరేషన్ ఎవరు?
నాకు ఇన్స్పిరేషన్ అంటే చిన్నతనంలో క్యాజువల్గా ఉండడం. ఇప్పుడు మనం స్త్రీల గురించి మాట్లాడుకున్నట్టయితే నేను జనరల్గా బయట ప్రపంచంలో కొంతమందిని చూసి చాలా ఇష్టపడేదాన్నండి.
హ్మ్. ఓకే.
ఇప్పటికీ కూడా కొంతమంది స్త్రీలు అంటే నాకు చాలా గౌరవం అనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
అందులో ఎలా అంటే కొంతమంది పూర్తి స్లమ్ వాతావరణం నుంచి వచ్చి కూడా నిలబడతారండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి నిజం చెప్పాలంటే ఎటువంటి ఈక్వాలిటీ రైట్స్ అంది ఉండవు, కష్టపడి పోరాడే వచ్చారు.
హ్మ్.
ఇంకొందరు ఉంటారు, వాళ్ళకి అన్నీ అమరి ఉంటాయి, తల్లిదండ్రులు చదివిస్తారు, అయినప్పటికీ కూడా ఎంత స్థాయి ఎంత పొజిషన్ వచ్చినా ఒదిగి ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళని చూస్తే నాకు బేసికలీ చాలా ఇష్టం అన్నమాట.
ఓకే.
సో అలా కనుక నేను చెప్పాను అంటే, ఎందుకంటే మేల్ ఇన్స్పిరేషన్స్గా ఇప్పుడు నాకు జెంట్స్ టీచర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
మనము ఉమెన్స్ డే సందర్భంగా మాట్లాడుతున్నాం కాబట్టి నేను ఒక ముగ్గురు ఎగ్జాంపుల్, జనరల్ క్యాజువల్ ఎగ్జాంపుల్గా చెప్తానండి.
హ్మ్. ఓకే.
ఒకరు ఇప్పుడు మనందరికీ బాగా తెలిసిన సుధా నారాయణమూర్తి గారు.
ఓకే.
ఆవిడంటే నాకు చాలా గౌరవం. ఎందుకు అంటే ఆవిడకి అన్నీ ఉన్నాయి, వాస్తవంగా చెప్పాలంటే ఎటువంటి లోటు లేదు.
హ్మ్.
అంత లోటు లేనప్పటికీ మనిషి చాలా సాదాసీదాగా ఉంటారు, ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నట్టు ఉంటారు.
చాలా అండి. యెస్.
అలాగే ఏంటంటే ఆ లైఫ్కి ఒక సార్థకత ఏర్పరచుకోవాలి అనేది ఆవిడలో ఉంది.
హ్మ్.
సింపుల్గా ఉన్నా ఏదో నా బతుకు నేను బ్రతుకుతున్నాను, నా ఇంట్లో నేను ఉన్నాను ఒక హౌస్ వైఫ్ లాగా అన్నట్టు కాకుండా సమాజానికి తను ఉన్న డబ్బుతో తన వంతు తను ఏదైనా చెయ్యాలి అనే తపన ఆవిడలో బాగా కనిపిస్తుంది.
హ్మ్.
సేమ్ ఆవిడ డాటర్ కూడా అలాగే ఉంటారు.
ఓకే.
సో అలాగా స్త్రీ పరంగా చూసినట్టయితే నాకు అలా ఏంటంటే నేను కోరుకునేది ఎప్పుడూ అలాంటి వాళ్ళు నాకు బాగా నచ్చుతారు. అన్నీ ఉన్నప్పటికీ డబ్బు ఉంది కదా అని మదం కాకుండా చక్కగా ప్రాక్టికల్ డౌన్ టు ఎర్త్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇంకా కమానీ ట్యూబ్స్ అని ఒక సంస్థ, దానికి ఓనర్ అయినటువంటి కల్పన సరోజ్ అని ఒక ఆవిడ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆవిడ లైఫ్ స్టోరీ చెప్పుకుంటే చాలా లాంగ్ వెళ్తుంది మనకి, కాబట్టి నేను స్టోరీ చెప్పను.
హ్మ్.
కానీ ఆవిడ కూడా చాలా కష్టాలు పడి వచ్చింది.
ఓకే.
ఆవిడ జీవిత చరిత్ర చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
అంత కష్టపడి వచ్చి కూడా ఒక పెద్ద సంస్థకి ఓనర్ అయ్యి ఒక ఎండి పొజిషన్లో కూర్చుని సంస్థని ఆవిడ అంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు అంటే ఆవిడ చాలా, మనం ఆవిడని చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది, ఒక స్త్రీగా చాలా గర్వంగా అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఇంకొకరు ఒక సామాజిక సోషల్ వర్కర్ అనుకోండి, సోషల్ యాక్టివిస్ట్, ఇప్పుడు లేరు, రీసెంట్గా చనిపోయారు ఆవిడ, సింధుతాయి సప్కాల్ అని ఆవిడ మహారాష్ట్రియన్.
ఓహ్! హుహు.
ఆవిడ కూడా, ఆవిడ జీవితం కూడా ఆ కథ వింటే కళ్ళు నీళ్లు తిరుగుతాయి అనమాట.
హ్మ్.
అంత స్ట్రగుల్ అయిన మనిషి, అనాథ శరణాలయాలు పెట్టి ఎంతోమంది అనాథలకి తల్లి అయింది.
హ్మ్.
ఆవిడ గర్వంగా చెప్పుకునేది, నాకు ఇన్ని వేల మంది కొడుకులు ఉన్నారు, ఇన్ని వేల మంది కోడళ్ళు కూతుళ్ళు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, మనవలు. అంటే ఏంటి, ఇప్పుడు మనం కంటే ఒకళ్ళిద్దరికే మనం అనుకుంటాం, అట్లాంటిది ఆవిడ కుటుంబం ఎంత పెద్దది, ఎంత మందికి తల్లి కాగలిగింది అంటే ఎంత గొప్ప జీవితం అది.
యెస్.
సో నేను ఎప్పుడు కూడా ఒక స్త్రీకి ఎవరికైనా చెప్పేది అదే, ఏంటంటే నువ్వు ఆ పరిధిలోంచి నేను ఇంతే అనుకుని ఒక పరిధి ఏర్పరచుకోకుండా, ఇప్పుడు మనం పుట్టడం అనేది మన చేతుల్లో లేదు.
హ్మ్. హ్మ్.
గొప్ప ఇంట్లో పుట్టచ్చు, బీద ఇంట్లో పుట్టచ్చు, తల్లిదండ్రుల సహకారాలు లభించవచ్చు, హస్బెండ్ సహకారం లభించవచ్చు, లభించకపోవచ్చు. కానీ నీకు నువ్వుగా నీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది కదా, దాన్ని గనక పదును పెట్టి బయటికి వస్తే ప్రతి స్త్రీ కూడా ఒక శక్తి స్వరూపంగానే మారుతుంది.
ఓకే. సూపర్ మ్యామ్. బా చెప్పారు. అలాగే మ్యామ్, ఇప్పటికి ఇన్ని సంవత్సరాలైనా ఇండిపెండెన్స్ వచ్చి ఇన్ని ఇయర్స్ అయినా కూడా మహిళలు ఎంతో ముందుకు వెళ్తున్నా కూడా, ఎంతో సాధిస్తున్నా కూడా, బట్ ఇప్పటికీ కూడా మనం Women Empowerment గురించి గొడవ పడుతూనే ఉన్నాం, కొట్లాడుతూనే ఉన్నాం. ఇది అవసరం అంటారా?
ఈ Women Empowerment, ఫెమినిజం, ఈ విమెన్ ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ, ఇదంతా పాశ్చాత్య పోకడమా, ఇదంతా వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ యాక్చువల్గా.
హ్మ్. ఓకే.
ఇది మన కంట్రీకి వచ్చింది కాదు, ఇది అసలు మనది కాదు.
హ్మ్.
ఎందుకు అంటే ఎంపవర్మెంట్ అంటే కనుక మనం ప్రాక్టికల్ డిక్షనరీలో చూసినట్టయితే ఉమెన్ పక్కకి పెట్టండి, అసలు ఎంపవర్మెంట్ అంటే ఒకళ్ళకి పవర్ ఇవ్వటం.
హ్మ్.
ఒకళ్ళకి పవర్ ఎందుకు ఇవ్వాలండి? పవర్ అనేది మనకి మనం సంపాదించుకోవాల్సింది. ఒకళ్ళని తీసుకెళ్ళి ఒక సీట్లో కూర్చోబెట్టి, ఒక చీఫ్ మినిస్టర్ కుర్చీ ఖాళీగా ఉంది కదా, ఓ చుట్టాన్నో లేకపోతే మనకు నచ్చిన వాళ్ళని తీసుకెళ్ళి అందులో కూర్చోబెట్టినంత మాత్రాన అతను సరిగ్గా పాలించగలడు? అక్కడ ఏంటంటే దాన్ని సాధించుకోవాలి, ఆ కుర్చీని దానికి తగిన ప్రయత్నం నువ్వు చేసి గెలుచుకోవాలి. పవర్ అనేది ఎప్పుడు కూడా గెలుచుకోవాలి తప్ప లాక్కోవడము, భిక్షగా పొందటము ఉండకూడదు. ఈ ఇండియాలో ఇప్పుడు ప్రాబ్లం అది, ఇండియానే కదా వరల్డ్ వైడ్ కూడా విమెన్ వెనకబడి ఉన్నారు కాబట్టి ఎంపవర్ చేయాలనుకుంటున్నారు.
ఓకే.
విమెన్కి ఎంపవర్మెంట్ అక్కర్లేదండి, ఎంకరేజ్మెంట్ కావాలి.
హ్మ్.
సో ఈ ఎంపవర్మెంట్ వర్డ్ తీసేయాలి అసలు, ఎంకరేజ్మెంట్ కావాలి.
కరెక్ట్.
అంటే ఏంటంటే వాళ్ళల్లో టాలెంట్ ఉన్నా అణగదొక్కబడుతోంది, నిజమే వాళ్ళు వెనకబడి ఉన్నారు అన్నప్పుడు ప్రోత్సాహం ఇవ్వండి, ఎంకరేజ్ చేయండి.
హ్మ్.
అలానే ఏంటంటే ఈ ఎంపవర్మెంట్ ఒకలాంటి రిజర్వేషన్గా మారిపోతుంది.
హ్మ్.
రిజర్వ్ చేయకూడదు ఒకరికి సీటు. ఇప్పుడు ఒక ట్రైబల్ అమ్మాయి ఏదో తెలుగు మీడియంలో 10th pass అయిన ఆమెను తీసుకెళ్ళి మీరు ఇంజనీరింగ్లో రిజర్వేషన్ కింద ఇచ్చేసారే అనుకోండి, ఆవిడకి సబ్జెక్ట్ రాదు, భాష రాదు, ఏమీ అర్థం కాదు, ఏం న్యాయం చేయగలుగుతామే? ఆ సబ్జెక్ట్కి న్యాయం చేయలేదు, ఆవిడ జీవితానికి న్యాయం చేసుకోలేదు.
హ్మ్.
అదే మీరు ఎంకరేజ్ చేసి, సరే నువ్వు చదవగలవు అని చెప్పి ఎంకరేజ్మెంట్ ఇచ్చి ట్రైనింగ్ ఇవ్వండి.
హ్మ్.
ఎప్పుడు కూడా వెనకబడిన స్త్రీలకి కావాల్సింది ట్రైనింగ్. ఇప్పుడు మనం ఎలా డ్వాక్రా అవి ఇవి అంటారు, అలా వాళ్ళని ప్రోత్సహించండి ముందుకొచ్చేలా.
హ్మ్.
ఎప్పుడైతే ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళంతటా వాళ్ళే సీట్ తెచ్చుకుంటారు కదా, వాళ్ళంతటా వాళ్ళే ఆ పొజిషన్ పవర్ అనేది తెచ్చుకుంటారు. ఎంపవర్మెంట్ ఎందుకు? ఎంకరేజ్ చేసి ట్రైనింగ్ ఇస్తే they will empower themselves, వాళ్ళని వాళ్ళే ఎంపవర్ చేసుకుంటారు.
యెస్. హ్మ్.
ఎంపవర్మెంట్ కోసం గొడవ పడడం అనేది ఒకలాంటి రాజకీయం అండి. ఇది రాజకీయం, ఇది అంతే. కొంతమంది స్వలాభం కోసం అనుకోండి, ఇంకా వేరే ఇతర ఇతర ఫేమస్ అవ్వటాని కోసం అనుకోండి చేస్తున్నారే తప్ప, women need encouragement, women need training and above all women need respect.
హ్మ్. హ్మ్.
గౌరవం ఉండాలి వాళ్ళకి. ఇప్పుడు ఒక ఆవిడ హౌస్ వైఫ్గా ఉండటానికి ఇష్టపడింది, ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, వదిలేయండి.
హ్మ్.
హౌస్ వైఫ్ అయితే ఏంటి తక్కువ? ఆ పొజిషన్ని కూడా రెస్పెక్ట్ అనేది మనం ఇచ్చిన రోజు గర్వంగా చెప్పుకుంటుంది నేను హౌస్ వైఫ్నని.
హ్మ్.
లేదనుకో సిగ్గుపడుతూ చెప్పుకుంటుంది నేను హౌస్ వైఫ్ని, ఎందుకంటే ఈమె హౌస్ వైఫ్ అని తీసి పడేస్తారు. అది ఉండకూడదు. They need respect.
okay. హ్మ్.
అలానే ఏంటంటే మనం ఎవరైనా సరే, అసలు ఉమెన్ అనే కాదు, ఎవరైనా ఒకళ్ళు బ్యాక్వర్డ్గా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేసి ట్రైన్ అప్ చేసి ముందుకు తీసుకురావాలి తప్ప ఎంపవర్ అనేది కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం.
ఓకే. అలాగే శ్రీదేవి గారు, ఒక పక్క మనం అధికారం కోసమో, లేదంటే మనకు కావాల్సిన దానికోసం కొట్లాడుతూ ఉన్నాము. సో, ఒక పక్క మనం చూసుకుంటే గనక అదే స్త్రీల వల్ల కూడా ఎంతో డ్యామేజ్ అవుతున్న విషయం కూడా మనం చూస్తున్నాం. క్షణికావేశాలకి. అలాగే చాలా క్రూయల్ మెంటాలిటీగా ఈ మధ్య మనం పేపర్ ఎక్కడ చూసినా కూడా లేడీస్ ఇలా చేశారా అన్నది ఒకప్పుడు బాయ్స్ చేసేవాళ్ళు.
అవును, అవును అనిపిస్తుంది. అవును,
ఇప్పుడు చూస్తే గనక ప్రతి ఇన్సిడెంట్స్ వెనుక ఒక ఆడది ఉంది అనేది మనం చూస్తా ఉన్నాం. ఎందుకని అంత క్రూయల్ మెంటాలిటీగా ఎందుకు మారుతున్నారు?
క్రూయల్ మెంటాలిటీగా మారడానికి చాలా కారణాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటని కాదు, చాలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ కనిపిస్తాయి మనకి.
హ్మ్.
ఒకటేంటి అంటే పూర్వకాలం ఆడవాళ్ళు ఇంటి వరకు కన్ఫైన్ అయిపోయి ఉన్నారు.
హ్మ్.
అంటే మిడిల్ ఏజెస్లో మనం చాలా పాతకి వెళ్ళకపోయినా ఇంటి వరకు కన్ఫైన్ అయిపోవడం వల్ల వాళ్ళల్లో అసంతృప్తి ఉండనివ్వండి, సంతృప్తి ఉండనివ్వండి, వాళ్ళు అక్కడికే ఆగిపోయారు.
హ్మ్.
ఇప్పుడు బయటికి వస్తున్నారు. దానికి సోషల్ మీడియా కూడా తోడవుతుంది.
యెస్.
సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువ వైడ్ కాంటాక్ట్స్ అనుకోండి, ఇంటరాక్షన్స్ అనుకోండి పెరుగుతున్నాయి.
హ్మ్.
ఆ కాంటాక్ట్స్ ఇంటరాక్షన్స్ అనేవి సరైన మనిషితో ఉన్నప్పుడు వాళ్ళు సరైన బాటలో వెళ్తారు.
హ్మ్. ఓకే.
అలా కాకుండా తప్పుడు మనుషుల స్నేహాలు కానీ, వాళ్ళ గైడెన్స్ కానీ, వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ వీళ్ళ మీద ఉన్నప్పుడు వీళ్ళు తప్పుడు మార్గంలోనే వెళ్తారు.
హ్మ్.
సో మెయిన్గా ఏంటంటే సోషల్ మీడియా, ఫోన్స్ ఇవన్నీ కూడా మనుషుల్ని ఒకలాంటి భ్రష్టు పట్టిస్తున్నాయి. ఈవెన్ సినిమాలు, ఒకప్పుడు ఏదో సినిమా చూసి ఇంటికి వచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు.
హ్మ్.
అవి చూసి ఇప్పుడు ఒక ఆవిడ ఉంటుంది, హస్బెండ్ సరిగ్గా ఉండడు, ఏదో అంటే తెస్తాడు టైంకి తినడానికి పెడతాడు, చూస్తాడేమో కానీ అంత సినిమాలో చూపించినంత ఫ్యాంటసైజ్ ఒక రొమాంటిక్గా ఇదిగా ఉండడు.
హ్మ్.
ఉండకపోయినప్పుడు ఈమెకి ఏదో అసంతృప్తి ఉన్నా పూర్వకాలం అయితే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, పూర్వకాలం అయితే కాంప్రమైజ్ అయిపోయింది.
ఎక్స్‌పెక్టేషన్స్. యెస్. హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ మూవీస్లో చూస్తారు. మూవీస్లో ఏముంటాయి, చాలా చక్కగా చూపించేస్తారు అందంగా జీవితాన్ని.
హ్మ్.
అవన్నీ చూసి ఛా నాకు ఇది లేదు ఇంట్లో అన్న ఒక అసంతృప్తి ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఆ గ్యాప్ ఫిల్లర్ లాగా ఎవరో తగులుకుంటారు.
హ్మ్.
అది ఒక ఫేస్బుక్లో తగలొచ్చు, లేకపోతే ఇంకో వాట్సాప్లో తగలొచ్చు, లేదంటే మన ఏ పక్కింట్లోనో ఎదురింట్లోనో లేదా ఆఫీస్లోనో ఎక్కడో ఎవరో తగులుకుంటారు.
హ్మ్.
అది వీళ్ళు ఆ ఫ్యాంటసీలోకి వెళ్ళిపోతారు, ఒక ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
అది చూడు ఈ మనిషికి నేనంటే ఎంత కేర్, అంతే తప్ప దానివల్ల వచ్చే నెగటివిటీ కానీ దానివల్ల జరిగేటువంటి ప్రమాదాలు కానీ ఇవన్నీ వాళ్ళు ఆలోచించరు. ఎందుకంటే మెచ్యూరిటీ లేదు.
యెస్.
అదే మనం ఇందాక అనుకున్నాం ఎంపవర్మెంట్ అని.
హ్మ్.
వీళ్ళని పవర్ ఇచ్చేస్తున్నాం మనం తప్పిస్తే ఎడ్యుకేట్ చేయడం లేదు.
ఓకే.
ఎడ్యుకేట్ చేసి పవర్ ఇస్తే అది నిలబెట్టుకుంటారు.
హ్మ్.
ఏమీ తెలియకుండా మనం వాళ్ళని కేవలం డిగ్రీ సర్టిఫికెట్లు ఇచ్చేసో జాబులు ఇచ్చేసో బయటికి పంపించేస్తే రాంగ్ స్టెప్పే వేస్తారు.
హ్మ్.
ఇప్పుడు జరుగుతుంది అదే. స్టూడెంట్స్ లేదంటే ఇంటర్మీడియట్ ఏజ్ ఉన్న ఆడపిల్లలు వీళ్ళంతా రాంగ్ స్టెప్స్ ఎందుకు వేస్తున్నారు అంటే అవేర్నెస్ లేదు, ఓన్లీ సర్టిఫికెట్స్ ఉంటున్నాయి.
యెస్. హ్మ్. ఓకే.
అదొకటి. ప్లస్ ఫ్యామిలీ వాల్యూస్, ఫ్యామిలీలో కూడా ఏంటంటే అమ్మ బిజీ, నాన్న బిజీ, పిల్లల్ని పట్టించుకునేవాళ్ళు లేరు, ఎఫెక్షన్స్ లేవు. మనీ ఉంటే మనీ ఉంటుంది, ఎఫెక్షన్స్ ఉండవు. కొంతమందికి మనీ కూడా ఉండదు, ఇంట్లో ఏవో గొడవలు ఉంటాయి, డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో ఈ ఎఫెక్షన్స్ని ప్రేమల్ని బయట పొందాలనుకుంటారు.
హ్మ్.
ప్లస్ ఇంట్లో విషయాలకి ఫ్రస్ట్రేట్. ఈ మధ్య కాలంలో జనరల్గా ఆడ మగ తేడా లేకుండా అందరిలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది, పొజెసివ్నెస్ పెరిగిపోయింది.
యెస్. అవునండి.
నాకు ఇది కావాలంటే కావాలి, లేదంటే కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
సో కోపం వస్తే నేను ఏదైనా చేస్తాను, ఈ తత్వం ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇది కేవలం ఒకప్పుడు మగపిల్లల్లో ఉండేది, ఎందుకంటే మగపిల్లలకి గారాబం చేసేవాళ్ళు, వాళ్ళనే బయటికి వెళ్ళనిచ్చేవాళ్ళు, వాళ్ళకే అన్నీ కొనిచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, వీళ్ళు బయటికి వెళ్తున్నారు, వీళ్ళకి అన్నీ కొనిస్తున్నారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళల్లో కూడా అదే పొజెసివ్నెస్, అదే స్టబ్బర్న్ నేచర్. సో కావాలి, నాకు ఇది కావాలంటే కావాలి, దొరకలేదు అంటే ఎంతకైనా తెగిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది చంపేయడానికి తెగిస్తున్నారు, చచ్చిపోవడానికి తెగిస్తున్నారు, గొడవలు పడుతున్నారు, ఏ స్టేజ్ ఆఫ్ క్రూయల్టీకైనా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎందుకు అంటే వాల్యూస్ లేవు, రిలేషన్స్ లేవు, ఎఫెక్షన్స్ లేవు.
హ్మ్.
ఎఫెక్షన్ ఉంటే మనిషి మీద మనిషికి అలా చిచ్చి పొడి చేయడం ఏంటి, నేను తప్పు కదా అసలు. అలా ఒక మనిషి చనిపోతున్నాడంటే భయపడతాం, ఈవెన్ శత్రువు అయినా సరే పొడవాలంటే భయపడతాం, తప్పు అని.
హ్మ్. అవునండి.
ఎందుకంటే చావు అంటే అదేదో తప్పులాగా మనకు అనిపిస్తుంది.
హ్మ్.
లేదంటే అది క్యాజువల్ అయిపోయింది. ఎంత క్యాజువల్ అయిపోయిందంటే కేక్ కట్ చేసినట్టు పీసులు కట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఏమి వాల్యూస్ లేవు.
అవునండి.
సో ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ వల్ల జనరల్గా విమెన్ కూడా, విమెన్ మనం ఏదో డెవలప్మెంట్ అని ఏదైతే అంటున్నామో డెవలప్ అవుతున్నారు, పాజిటివ్గానే అవుతున్నారు, నెగిటివ్గానే అవుతున్నారు.
ఓకే.
మనం ఓన్లీ డెవలప్మెంట్ అన్నాం కానీ పాజిటివ్ డెవలప్మెంట్ అనలేదు, అదే ప్రాబ్లం.
హ్మ్.
ఎంపవర్ చేయాలనుకుంటున్నాం కానీ పుట్టిన ఎంపవర్ చేస్తున్నాం తప్ప పాజిటివ్ వేలోనా నెగిటివ్ వేలోనా అని ఆలోచించటం లేదు.
ఓకే.
కాబట్టి వీళ్ళలో అగ్రెసివ్నెస్, ఫ్రస్ట్రేషన్స్ అవి పెరుగుతున్నాయి.
హ్మ్.
అది.
అయితే ఒకప్పుడు ఆడపిల్లలు పుడితే ఒక కొన్ని సంవత్సరాల క్రితం భయపడేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆడపిల్లలు కావాలని కోరుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా కూడా, బట్ రాను రాను వాళ్ళు పెరుగుతూ ఉంటే, వాళ్ళ పెళ్ళి అదంతా చూస్తూ ఉంటే పేరెంట్స్ భయపడే సిచ్యువేషన్. సో ఇలా కాకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచే పేరెంట్స్ ఆడపిల్లకి ఏ విధంగా పెంచాలి?
ఒకప్పుడు వరకట్నాలు అవి ఉండటం వల్ల భయపడేవాళ్ళు, బడ్జెట్కి భయపడేవాళ్ళు.
అవునండి. భయపడేవాళ్ళు.
ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు పెంచాలి, వీళ్ళని పోషించాలి, కుదిరితే చదివించాలి, ఇవన్నీ చేసి మళ్ళీ కట్నం ఇవ్వాలి.
హ్మ్. యెస్.
కాబట్టి ఆ రోజు ఆ విధంగా భయపడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏంటంటే అంత కట్నం ఇవ్వకపోయినా ఈమె కాళ్ళ మీద ఈమె నిలబడుతుంది, ఈమె బతికి బ్రతకగలదు కాబట్టి కొంత ఇష్టపడుతున్నారు, ఆడపిల్ల ఉన్నా బాగానే ఉంటుందని.
హ్మ్. హ్మ్.
కానీ ఇన్సెక్యూరిటీ పెరిగిపోతుంది.
యెస్.
ఆడపిల్ల బయటికి వెళ్ళిందంటే భయం వేస్తుంది, ఏం జరుగుతుందో తెలియదు.
భయమేస్తుంది.
అయితే ఎవరి వల్లైనా ఈమెకు హాని కలగచ్చు, తప్పితే ఈమె ఎక్కడో తప్పుడు స్టెప్ తీసుకోవచ్చు.
హ్మ్.
రెండు రకాలుగా భయపడాల్సి వస్తుంది.
హ్మ్.
సో దీనికి పెంచటము అంటే ఒకటండి, కొంతవరకు తల్లిదండ్రుల మిస్టేక్ ఉంటుంది, అయితే కొంత సమాజం కూడా బాగాలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న పిల్లలకి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా చిన్నప్పటి నుంచి ఫోన్స్, మొబైల్స్ ఇవ్వడము, ఎలా పడితే అలా ఫ్రీడమ్ అని బయటికి పంపించేయడము, ఒక కన్ను వేసి ఉంచాలి వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి అబ్జర్వ్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకి ఇలాంటి మొబైల్స్ అవి ఇవ్వకుండా ఉండడం, వీలైనంత వరకు వాళ్ళని మనతోనే, అంటే ఇప్పుడు పిల్లలకి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, ఇప్పుడు బయటికి వెళ్ళాలి, ఆడుకోవాలి, ఎటో తిరగాలి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ టైం అంతా మనమే స్పేర్ చేయాలి, అంతే తప్ప మదర్ బిజీ ఫాదర్ బిజీ అంటే పిల్లల్ని కనకపోవటమే బెటర్ ఈ రోజుల్లో.
ఓకే.
కన్నారు అంటే కంపల్సరీ ఎవరో ఒకళ్ళు, అది మళ్ళీ అక్కడ జెండర్తో పని లేదు.
కంపల్సరీ. హ్మ్.
ఇప్పుడు మదర్ శాలరీ ఎక్కువ, మంచి జాబ్ ఉంది అంటే ఫాదర్ రిజైన్ చేసైనా ఉండాలి, లేదు father he can take care of the family అంటే మదర్ రిజైన్ చేసైనా ఉండాలి, లేదు ఇద్దరు వెళ్ళిపోతే మెచ్యూర్డ్గా ఉన్న గ్రాండ్ పేరెంట్స్ అన్నా ఉండాలి, అంతేకాని ప్యాంపర్ చేసి చెడగొట్టే వాళ్ళు మాత్రం ఉండకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలా ఉంటే కొంతవరకు ఈ సమస్య సాల్వ్ అవుతుందని. కానీ 100% చెప్పలేము.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు మన పిల్లలకి మన మొబైల్ ఇవ్వకపోయినా అందరు ఇస్తారు, they can use their friends mobiles కొంత ఏజ్ వచ్చాక.
అవునండి. హ్మ్.
అలానే ఏంటంటే
ఒకప్పుడు పిల్లలు ఏడుస్తుంటే చాక్లెట్లు, బిస్కెట్లు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఏడవాలంటే ఇప్పుడు ఫస్ట్ ఫోను.
ఇది పేరెంట్స్ మిస్టేక్. ఇప్పుడు ఇది పేరెంట్స్ మిస్టేక్, మనం ఇవ్వకుండా అలవాటు చేయొచ్చు, కానీ ఎంతవరకు ఆపుతాము?
హ్మ్. హ్మ్.
ఒక 10th క్లాసో ఒక ఇంటరో వచ్చాక ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడో అలవాటు పడతారు.
హ్మ్.
కాబట్టి ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉందంటే చెడకుండా ఆపటం 100% పేరెంట్స్ చేతిలో లేదు అసలు.
హ్మ్.
ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కొంత ప్రాబ్లమాటిక్గానే ఉంది, కానీ జాగ్రత్త ఉంటే కొంత 50% మనం సేఫ్గా ఉండొచ్చు.
హ్మ్.
అయితే ఏంటంటే కంపల్సరీ ఈ రోజుల్లో పేరెంట్స్ తెలుసుకోవాల్సింది క్వాలిటీ టైం ఇస్తేనే పిల్లల్ని కనాలండి.
ఓకే.
ఎందుకంటే మనం టైం లేదు బిజీగా ఉన్నామంటే వాళ్ళు తప్పుదోవ పడిపోతారు, ఏం చేయలేము.
హ్మ్.
ఎందుకంటే వరల్డ్ చాలా బ్యాడ్గా ఉంది. మన పిల్లలు మంచి వాళ్ళైనా చుట్టుపక్కల వాళ్ళు బాగాలేరు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. Okay ma'am. Ma'am, ఫైనల్‌గా ఉమెన్స్ డే రోజు మీ మెసేజ్ ఏం చెప్తారు?
విమెన్స్ డే రోజు మెసేజ్ అంటే అదర్స్కి నేను ఇందాక చెప్పినట్టుగా విమెన్ని గౌరవించండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేసే పనులు ఏదో చిన్న పనులలాగా చులకన చేయకుండా విమెన్ని గౌరవంగా చూడండి, రెస్పెక్ట్ దెమ్. అండ్ వీలైనంత వరకు వాళ్ళని ఎంకరేజ్ చేయండి, హెల్ప్ చేసి ట్రైన్ అప్ చేయండి. దానివల్ల మంచి అవుట్పుట్ వస్తుంది. అంటే ఇది ఒక భర్త తన భార్య పట్ల కానీ, ఒక తండ్రి కూతురు పట్ల కానీ అందరూ ఆచరించాల్సింది ఇది. ఇది పురుషులు, పురుష సమాజం, ఈవెన్ ఒక లేడీ కూడా, ఒక మదర్ ఒక డాటర్ పట్ల కూడా ఇలా ఉండటం అనేది చాలా అవసరం.
ఓకే.
ఇకపోతే లేడీస్ పరంగా చూసినట్టయితే లేడీస్ కూడా రైట్స్ అని ప్రతిదీ నా రైట్, నేనేదో ఈక్వల్ అవ్వాలి అని అనుకోకూడదండి.
హ్మ్.
ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకంటూ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ డిజైర్లో నువ్వు ఆ వేలో నువ్వు వెళ్ళు.
ఓకే.
ఇంట్రెస్ట్ లేనప్పుడు నువ్వు సింపుల్గా నీ లైఫ్ని నువ్వు యాజ్ it is lead చేయి. Don't compare.
హ్మ్.
ఒకరితో కంపేర్ చేసుకుంటా పోతే అది సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. దానివల్లే ఫ్రస్ట్రేషన్, క్రూయల్టీ మైండ్స్ ఇవన్నీ వస్తున్నాయి. నీకున్న దాన్ని నువ్వు జాగ్రత్త చేసుకో చక్కగా. ఏంటంటే నువ్వు నీ పరిధి తెలుసుకొని నీ లిమిట్స్లో నువ్వు ఉండి, సొసైటీ చాలా బ్యాడ్గా ఉందనే విషయం రియలైజ్ అయ్యి నువ్వు ఏదో ఒక థింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
హ్మ్.
You be a best wife if you can.
హ్మ్.
అలా కాదు నువ్వు ఒక బెస్ట్ ప్రొఫెషనల్ అవ్వగలవా అయితే you concentrate on that profession.
Okay.
కానీ ఏంటంటే ఈ అదర్ యావిగేషన్స్ మాత్రం తగ్గించుకోవాలి. ఆ అదర్ యావిగేషన్స్ వల్లనే ముఖ్యంగా ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఇంకొకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు. Society is very bad. So keeping this in mind, women should be very careful.
Okay.
అలా చేసుకుంటే మాత్రం వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది.
ఓకే. ఏదేమైనా మన జాగ్రత్తలో మనం ఉంటే కనక బావుంటుంది.
జాగ్రత్తలో ఉండాలి. ఎందుకు అంటే వరల్డ్ ఇప్పుడు ఆఖరి ఈవెన్ ఆఫ్టర్ కరోనా, పోస్ట్ కరోనానే చాలా సిచ్యువేషన్స్ మారాయి.
Yeah! Yeah!
కాబట్టి జాగ్రత్తగా ఉండడం అయితే every women should make it a note, even పెద్దవాళ్ళైనా సరే.
Okay ma'am. Thank you so much ma'am. చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారు. Once again happy women's day.
Okay, thank you.